తెలుసుకుంటున్నాం. రైతులు పంట పండించేందుకు ముందుగా విత్తనాలు నాటేటప్పుడు వాటికి సంబంధించిన వేద మంత్రాలు, వేదాలు చెప్పిన సూచనలు తెలియజేస్తారు.
చాలా మంచి ప్రశ్న. గురుభ్యో నమః. వేదాలకు కల్పసూత్రములు అని ఉన్నాయి. అవి వేదే వేదే పంచకల్పాహ అని ఐదు రకాల కల్పములు ఉన్నాయి. ఇప్పుడు మనకి విద్యారణ్య స్వామి వారు రాసినటువంటి వేదభాష్యం ఇవి వైతాన కల్పం అని, అంటే యజ్ఞమునకు సంబంధించినటువంటి ప్రయోగమునకు ఈ మంత్రములు ఎట్లా వినియోగిస్తాయో దానిని అనుసరించి రాశారు. దీనికే ఇంకా వేరే వేరే కల్పములు ఉన్నాయి. నాక్షత్ర కల్పం అని ఒక కల్పం ఉన్నది. అందులో మనం వేదంలో ప్రారంభించినటువంటి ఇషేత్వర్జేత్వ అని కృష్ణయజుర్వేదం ప్రారంభమవుతుంది. ఈ మంత్రములను విత్తనాలు నాటేటప్పుడు చదవాలి అని చెప్పింది. అంటే అన్ని కల్పములు కలిపితే మొత్తం పదకొండు వందల ముప్పై ఒక్క శాఖలు కలుపుకుంటే ఈ విషయాలన్నీ తెలుస్తాయి. మన వేదానికి సంబంధించిన బ్రాహ్మణంలో కూడా ఇషేత్వ ఊర్జేత్వ అనే ఈ మంత్రములకు మోదుగ కొమ్మను ఛేదనం చేసి ఇంటికి తీసుకొచ్చేందుకు వినియోగిస్తారు, వినియోగించాలి సూత్రకారుడు చెప్పారు కనుక. ఇది యజ్ఞంలో ప్రయోగం. ఇదే మంత్రాన్ని విత్తనాలు నాటేటప్పుడు ప్రయోగించాలి. అయితే ఇందులో చిన్న రహస్యం ఏమిటి అంటే, అంటే ఇలా అని ఎందుకు చెప్పగలిగాం, ఆ కల్పసూత్రంలో ఈ మంత్రానికి అలా ఎందుకు వినియోగం చెప్పారు, ఈ కల్పసూత్రంలో ఇలా ఎందుకు చెప్పారు అంటే సూత్రాలను అనుసరించి లోక వ్యవహార సంబద్ధమైన సూత్రాలు కొన్ని ఉంటాయి, యజ్ఞానికి సంబంధించిన సూత్రాలు కొన్ని ఉంటాయి. వేదాస్తావత యజ్ఞకర్మ ప్రవృత్తాహ అని జ్యోతిష్కులు చెబుతారు. ఆ జ్యోతిష్కులు చెప్పేటటువంటి దాని ప్రకారం యజ్ఞకర్మల కోసమే అయితే అది కూడా యజ్ఞమే, వ్యవసాయం చేయడం ఏమీ సామాన్యమైన విషయం కాదు. ఆ విషయం వేదమే సూచన చేసింది. ఎట్లా సూచించింది అని అంటే, ఇషేత్వా ఒక మంత్రం. ఇషే అనే శబ్దానికి ఇట్ అంటే అన్నము అని అర్థం. అన్నము కొరకు త్వా త్వాం నిన్ను అని అర్థం. క్రియాపదం అనేటటువంటిది వాక్యానికి శిరస్సు. వాక్యం అంతా చెప్పుకొచ్చి చెప్పుకొచ్చి క్రియాపదం ఆపేసేస్తే ఏం చేయాలో తెలియదు కదా. ఏం చేయాలో తెలిస్తే కదా అది విధో నిషేధమో ఏమిటో తెలిసేటటువంటిది. అటువంటి క్రియాపదం ఈ మంత్రంలో లేదు వేద ప్రారంభంలోనే. అంటే అక్కడ ప్రాచీముది చీమాహరతి అని ఇట్లా బ్రాహ్మణంలో చెప్పినట్టుగా ఆ చెట్టుకి తూర్పుకి ఉత్తరానికి సంబంధించి ఉన్నటువంటి శాఖను కోసుకురావాలి. అంటే ఛనత్తేనే కదా అర్థం, ఛేదిస్తాడు అనే కదా అర్థం. కాబట్టి ఈషేత్వ ఆ శాఖామాఛనత్తే అని సూర్య మనకి సూత్రకారులు చెప్పారు, శాఖాచ్ఛేదనం చేసి ఇంటికి తెచ్చుకోవాలి అని. అక్కడ అన్నము కొరకు నిన్ను అని కదా ఇందులో ఉన్నది. ఇక్కడ వ్యాఖ్యానం ఏం చేస్తారు? ఈ సూత్రాన్ని అనుసరించి, వినియోగాన్ని అనుసరించి దేవతలకు అన్నాన్ని సంపాదించడం కోసం ఓ కొమ్మ నిన్ను అడుగుతున్నాను అని చెబుతారు. అక్కడ ఏం చెప్పాలి? ఆవపామి అని చెప్పాలి. అన్నం కొరకు అంటే లోకంలో ఉండే ప్రజలకు అన్నం కొరకు నిన్ను బీజావాపం చేస్తున్నాము. ఆవాపము అంటే పాతుట అని అర్థం చెప్పాలన్నమాట అర్థం. కనుక ప్రతిదానికి వేదంలో ఉన్నది లేకపోలేదు. పాకలు వేసేటప్పుడు తాళ్ళు కట్టడానికి కూడా మంత్రాలు ఉన్నాయి యజ్ఞాల్లో. యజ్ఞం చెయ్యాలి అని అంటే చేసే చేయించేటటువంటి ఆధ్వర్యుడికి చాకలి, మంగలి, కుమ్మరి, వంట, వార్పు, మరి శాలా నిర్మాణాలు ఇవన్నీ సమంత్రకంగా చేయాలి. అక్కడ మట్టి తీసి ముద్ద కలపడానికి మంత్రం, దాన్ని కుండగా తయారు చేయడానికి మంత్రం, దాన్ని కాల్చడానికి మంత్రం, ప్రతిదానికి ఒక్కొక్క మంత్రంతో ఈ కర్మలు క్రియలన్నీ చెప్పారు. ఇప్పుడు కుండ తయారు చేయడం అంటే ఊరికే అయిపోతుందా? మట్టి తవ్వుకు రావాలి, ఆ మట్టి దగ్గరికి వెళ్ళి తవ్వి తీసుకొస్తారు, మంత్రం దానికి. తీసుకురావడానికి మంత్రం, తీసుకొచ్చిన తర్వాత నీళ్లు కలపడానికి మంత్రం, ముద్ద చేయడానికి మంత్రం అని ఇట్లా అన్నింటికీ సమంత్రంగా చెప్పారు. ఇవి లౌకిక వినియోగంలోకి వచ్చేటప్పటికీ ఇప్పుడు ఈ ముక్క చెప్పి వేస్తే, ఓ భూదేవత అన్నం కోసం అని వేస్తున్నాం, మాకు జాగ్రత్తగా అన్నాన్ని పండించు అని మూడు కంకులే వేసేది ఐదు కంకులు వేస్తుంది చాలు. మంత్రమునకు శక్తి ఉందా లేదా అని అంటే మంత్రమునకు శక్తి ఉన్నది, అందులో అనుమానం లేదు. వాటికి కూడా మంత్రాలు వేసి ప్రయోగించి ఈ దేవస్థానంలోనే వర్షాలు కురిపించడం కోసం యాగాలు చేస్తే వెంటనే వర్షాలు కురవడం ఇవన్నీ జరిగాయి. ప్రకృతంలో ఏమిటి అని అంటే భూ వ్యవసాయం చేయటానికి యజ్ఞంలో భూమిని దున్ని వాటిలో విత్తనాలు చల్లి అటుపైన ఆ యజ్ఞం చెయ్యాలి అని కొన్ని ప్రకరణాల్లో ఉన్నది. అక్కడ మంత్రాలతో ఉన్నాయి ఇవన్నీ. ఒకవేళ లౌకికములైనటువంటి వ్యవహారాలకు ఈ మంత్రములు ఎక్కడ వేదాల్లో స్పష్టంగా చెప్పకపోయినా ఆ మంత్రములను దీంట్లోకి వినియోగించుకుని ఈ ప్రకారం కనుక చేసుకున్నట్లయితే ఈ రైతులకు పంటలు అవి సుక్షేత్రంగా మంచి సస్యశ్యామలమయ్యేటట్లుగా పండుతాయి, సస్యాభివృద్ధి అయ్యేటట్టుగా. ఆఖరికి భూమిలో ఉంటూ ఉండే నీరు విడిచిపెట్టినప్పుడు ఆ నీటిలో దోషాలు పోవడానికి కూడా మంత్రాలు ఉన్నాయి. ఆ నీళ్లు పెట్టినట్లయితే దోషాలు లేకుండా పురుగు పట్టకుండా పెరుగుతాయి. ఇట్లా చెప్పవలసి వస్తే వాటిలో ఉండే ఈ సైన్స్ ప్రక్రియను తీసుకోవడం చాలా క్లిష్టమైన రూపంలో కనపడుతుంది. అందుచేత భూమిలో విత్తనాలు పాతడానికి ఉన్నాయి, కోతకు వచ్చినప్పుడు ఉన్నాయి, వాటి యొక్క లేశమే ఇవాటికి కూడా పంట కొయ్యాలి అని అంటే రైతు ఏ జాతి వాడైనా ఏ రూపంలో ఉన్నా, ఆఖరికి బ్రాహ్మణుడు వ్యవసాయం చేసినా అక్కడేదో కాస్త పూజా పురస్కారం ఏవో వాళ్ళు వాళ్ళకు ఉపయోగించేటటువంటి రీతుల్లో చేయటం అనేది కనపడుతోంది వాటికి కూడా పంట కోసేటప్పుడు.
మీకు అక్కడ దాకా ఎందుకు ధాన్యం ఎండపోస్తారు? ఎండపోయడం అంటే ఏముందండి, ఎండలో పోసేస్తాం, తర్వాత తీసేస్తాం. మరి మధ్యలో వాటిని నెరపాలంటుంటారా? పూర్వకాలంలో ఆ నెరిపేటప్పుడు ఓ గుప్పిడి ధాన్యం చేతిలో పుచ్చుకుని మరీ నెరిపేవారు. కాళ్ళతోటే దున్నాలి. ఇంతంత ధాన్యపు రాశులు అక్కడ పడి ఉంటే చేతితో నెరుపుతామంటే కొంచెం చేతితో నెరిపినా దాని మీదకి ఎక్కాలి కదా. అంటే ఓ గుప్పిడి ధాన్యం చేతిలో పుచ్చుకుని కాళ్ళతో దున్నేసేసి మళ్ళీ దాంట్లో పోసేసేసి దండం పెట్టొచ్చేవారు. ఏమిటి కారణం అంటే ఆ ధాన్యలక్ష్మిని మేము గౌరవిస్తూ తీసుకుంటున్నాం. ఆ తీసుకున్నటువంటి దాన్ని మరి తప్పనిసరి కాళ్ళతో దున్నుతున్నాం. దున్నేసిన తర్వాత మళ్ళీ ఆ లక్ష్మిని అందులో పోసేసి నమస్కారం చేసి వస్తున్నామనే ఈ భావనతో మా చిన్నతనంలో మేము ధాన్యం పోసినప్పుడు, ఎండ పోసినప్పుడు కూడా మా గురువుగారి ఇంటి దగ్గర ఇలాగే చెప్పేవారు, ఏ గుంపుతో పట్టుకో ముందు, గుప్పిడితో పట్టుకోకపోతే ఏమవుతుంది, గుప్పిడితో పట్టుకుంటే ఆ ధాన్యలక్ష్మిని గౌరవించినట్టు. లోకంలోకి వచ్చేటప్పటికీ మనకుండే ఈతి బాధలను వాటిలోకి జోడించిన కారణం చేత ఆ మంత్రముల యొక్క వినియోగాన్ని పూర్తిగా మరిచిపోయారు అని తెలుస్తోంది. మా గురువుగారు ఒకరు వ్యవసాయం చేసేవారు, ఆయన వాటిని వినియోగించేవారు. ఏదో మంత్రాలు లేవు, వేదాల్లో ఈ గొడవ ఏం లేదు అని అనడానికి వీలు లేదు. ఇంకా చాలా ఉన్నాయి వాటిని గురించి ఇంకో సమయం వచ్చినప్పుడు చెప్పుకుందాం. అందుచేత మంత్రముల వినియోగం ఉన్నది ఉన్నది వాళ్ళ మనకి అందరికీ తెలిసేటటువంటి స్థితిలో లేదు. ఆ నక్షత్ర కల్పన ఎవరైనా తెప్పిస్తే ఆ వ్యావహారిక వ్యవహారం అంతా జర్మనీ నుంచి తెప్పిస్తే చూసి చెప్పగలం, చెప్పలేకపోలేదు. ఎందుకంటే సంస్కృత వాంగ్మయం మాకు పరమేశ్వరుడు అనుగ్రహించాడు కనుక. కానీ ఇది గ్రంథమే లేనప్పుడు ఏం చేయగలం మేము మాత్రం. ఆఖరికి పుంసవనం అని చేస్తూ ఉంటారు సంస్కారం, సేమంతం అని. ఇవాళ సేమంతం వీళ్ళు చేస్తున్నదంతా వేస్టేజ్, వేస్ట్ ఆఫ్ ఏమనాలి అమౌంట్. శాస్త్రంలో చెప్పిన సేమంతం వేరు. ఎవరు మొలకలు తీసుకొచ్చి దాన్ని దండగట్టి సమంత్రకంగా ఆమె జుట్టులో అలంకరించాలి, చేస్తే గర్భం పరిరక్షితమవుతుంది అని అన్నది. ఆ ఎవరు ఒక్కటి వేయరు, అదే పువ్వులు పట్టుకొస్తారు, ఇన్ని పువ్వులు అన్ని గాజులు అన్నీ పట్టుకొచ్చి అలంకారాలు చేసి ఇది అయిపోయింది సేమంతం అంటే. ఇది సేమంతం కాదు. ఏదు పొంది ముళ్ళుతోటి పాపిడి తీయాలి, సేమంత కేశవేసే అని పాపిడి తీయడానికి ఆ సంస్కారం. ఆ పాపిడి అప్పుడు తీసి ఆ పదార్థంతో చేసినట్లయితే గర్భం పరిరక్షితం అవుతుంది. గర్భస్రావాలు అయిపోతున్నా ఆ విషయాన్ని పట్టించుకుని చేసేటటువంటి వారు ఎవరు తెలుసున్న వారి కుటుంబంలో కూడా జరగటం లేదు. అది పరిస్థితి. లేకపోలేదు, వేదంలో సర్వము ఉన్నది. దానికోసం కొంత పరిశోధన చేసేటువంటి పండితుల సముదాయం కూర్చుని వాటిని అన్నింటినీ చూసి సమన్వయం చేసి తీసుకొచ్చి చూపిస్తే అందరికీ క్షేమాన్ని కలిగింపజేసే ప్రయోజనం మాత్రం పూర్తిగా ఉన్నది.
గురువుగారు, రైతులు బీజాలను నాటే సమయంలో ఏ విధంగా ఆచరించాలి, వేదం ఏ విధంగా తెలియజేస్తుందనే విషయాల్ని చాలా సవివరంగా తెలియజేశారు మా ప్రేక్షకులకు. అదేవిధంగా సీమంతంలో ఆచరించవలసిన విషయాలను కూడా తెలియజేశారు. ధన్యవాదములు. మరొక ప్రశ్న, పొలం దున్నే సమయంలో ఆచరించవలసినటువంటి విషయాలను vedamu ఏ విధంగా తెలియజేస్తుంది, వాటి గురించి కొద్దిగా వివరంగా తెలియజేయండి.
అవి కూడా వేదాలు చెప్పాయి. అయితే ఇప్పుడు మన వేదంలో యజ్ఞపరమైన వ్యాఖ్యానం అని చెప్పాను కదా, ఈ యజ్ఞపరమైన వ్యాఖ్యానంలోనే ప్రసంగాత్తు ఇవి చెప్పాయి. యజ్ఞం చేసేటటువంటి వారు అమావాస్యకి పూర్ణమాసకి కూడా దర్శేష్టి పూర్ణమాసేష్టి అని ఇష్టులు చేయాలి. యజ్ఞం చేసిన వాళ్ళు ప్రతి పదిహేను రోజులకి నలుగురు ఋతుకులతోటి. ఆ చేసినప్పుడు వేదికను నిర్మాణం చేసుకోవాలి. ఆ వేదికను నిర్మాణం చేసినప్పుడు భూమిని తవ్వాలి. భూమిని తవ్వి పైమట్టిని తొలగించి లోపల నున్నగా ఉండేటట్లుగా చేసుకుని చెయ్యాలి అని. ఇప్పుడైతే గసులు చేసేస్తున్నారు. ఇప్పటికే సంస్కారం మాత్రం కోసం తవ్వుతున్నాం, అక్కడ మట్టి గిట్టి ఏం దొరకవు. అంతగా అయితే అక్కడ ఉన్న మట్టినే తీసి ఇవతల పడేస్తూ ఉంటాం. కానీ ఇక్కడ విశేషం ఏంటంటే ఎంత లోతు తవ్వాలి అని ఒక మాట ఒకటి ఉంది అక్కడ. చతురంగుళం ఖేయా చతురంగులే హ్యోషధయ ప్రతిష్టంతి అని ఉంది. నాలుగు అంగుళములు లోపలికి తవ్వాలి అని. ఇక్కడ అంగుళములు అని అంటే మన స్కేల్ అంగుళాలు కావు. ఏ యజమానికి సంబంధించినటువంటి ఈ బెత్త ఇలా పెట్టినట్లయితే ఈ నాలుగు వేళ్ళు ఎంత పొడుగున్నాయో అవి నాలుగు కలిపి నాలుగు అంగుళాలు. ఒకటి పెద్దది ఉండొచ్చు, ఒకటి చిన్నది ఉండొచ్చు. నాలుగు కలిపి లెక్కెట్టాలి. ఈ దీని మీద కూడా చాలా పెద్ద వివరం ఉంది. ఈ హృదయకోశం ఎక్కడుంటుంది అది చెప్పేటప్పుడు మంత్రపుష్పంలోనే వస్తుంది. అది అధో నిష్ట్యావితస్యాంతేనాభ్యాము పరితిష్టతి అని ఉంది. విభక్తులు కొంచెం మార్పు చేయాలి అక్కడ. వితస్తి అంటే పన్నెండు అంగుళాలు. పన్నెండు అంగుళాలు అంటే జాన అని అర్థం. ఎందువల్లంటే మూడు బెత్తలు ఉంటాయి. ఎవడి చేత్తో వాడు చూసుకుంటే వాడి వేనకి మూడే బెత్తలు ఉంటాయి. మామూలుగా మీరు ఆరడుగుల మనిషిని చూసినా ఐదు అడుగుల మనిషిని చూసినా ఇక్కడి నుంచి నిష్టి అంటే ఇదిగో ఇక్కడ ఉండే కంఠపు ముడి కొంతమందికి బాగా పైకి కనపడుతూ ఉంటుంది. అది మొదలు నాభి దగ్గరికి ఇరవై నాలుగు అంగుళాలు ఉంటుంది. స్కేల్ వస్తే ఎవరికీ సరిపోదు, వీడి బెత్తలతోటైతే సరిపోతుంది. ఆ నాభి దగ్గర నుంచి ఒక వితస్తి, గిరేవా నిష్టి దగ్గర నుంచి ఒక వితస్తి కొలిస్తే ఆ మధ్యలో హృదయకోశం ఉంటుంది అని చెప్పారు. అక్కడ పరమాత్మ ధ్యానం చెయ్యాలి అని. ఇవన్నీ మామూలుగా వచ్చేటువంటి అక్కడ వ్యవహారాలు. అంటే ఇక్కడ కూడా చతురంగుళం ఖేయా, యజమాని యొక్క చతురంగుళాలు లెక్క అంటే వాడికి ఒక బెత్తెడు లోతుకుండేటట్లుగా నేల తవ్వాలి. అక్కడ ఎందుకు తవ్వాలలాగా అని ప్రశ్న వేస్తే దానికి సమాధానం చతురంగుళే హ్యోషధయ ప్రతిష్టంతి. బీజావాపం చేసేటప్పుడు ఓ మూరు లోతు తవ్వేసి అక్కడ విత్తనం వేస్తే మొలవదు. నేలంతా శుద్ధి చేసి ఎంత గొల్ల చేసినా నాలుగు అంగుళాల లోతులో వేస్తేనే మొలుస్తుంది. మీకు ఆఖరికి ఊడుపులు ఊడిచేటప్పుడు చూడండి, వాళ్ళు చక్కగా వెన్న ముద్దలా నేత నేలను తయారు చేసేసి సరిగ్గా వరకు అలా మోన మూసేటప్పుడు ఈ గుప్పిడి చివరికి వచ్చేంత లోతే పాతారు. అంతకంటే అక్కడికి వెళ్ళేటప్పుడు ఔషధి ప్రతిష్ఠితిని పొందుతుంది, సుస్థిరమవుతుంది. నాలుగు రోజులు అయ్యేటప్పటికి అది కాస్త వేళ్ళు పానుకుని గాలి వేసినా చెదిరిపోకుండా తయారవుతుంది.
అని వేదమే చెబుతోంది. అంటే ఇప్పుడు విత్తనాలు ఎంత లోతులో పాతాలి, ఎంత లోతు తవ్వాలి, బాగానే ఉంది. అక్కడే అపరిమితం ఖేయా ఆనంది, మళ్ళీ పరిమితి లేకుండా తవ్వేసేయింది. ఏమిటి దానర్థం అని, ఇంతంత గుబరాళ్ళు ఉండే ప్రదేశం అది. అక్కడ నువ్వు కేవలం బెత్తిడి లోతులోనే విత్తనాలు పాతాము అంటే రాళ్ళు వేడి ఎండకి తగిలి చచ్చిపోతాయి ఆ బీజం. అందుచేత ఏం చేయ, మొక్క వస్తూ ఉండగా ఆ వేడి తగిలితే పనికిరాదు. ఇంకా మరి విత్తనాలు ఎండబెడితే ఎండబెట్టచ్చేమో తప్ప ఆ సమయంలో దానికి వేడి తగలకూడదు. అందుకోసం ఏం చేయాలి, దాన్ని ఆ రాళ్ళు పోయి శుభ్రమైన మెత్తటి నేల తగిలే వరకు అపరిమితంగా తవ్వేసేయి. ఇంతంత బండరాళ్ళు ఉంటే తీసేయాలి అని ఇట్లా ఆ నేలను ఎంత లోతు తవ్వి అంటే ఎంత లోతు దున్ని చక్కగా విత్తనాలు పాతాలి అనేటటువంటి విషయాన్ని కూడా సూచనగా చెప్పింది. యజ్ఞవేదికలో విత్తనాలు పాతాం అక్కడ, కానీ యజ్ఞవేదిక ఎందుకు నాలుగు అంగుళాలు తవ్వాలి అని అంటే అలా అయితే ఓషధులు ప్రతిష్ఠితను పొందుతాయి. నువ్వు ఇట్లా తవ్వావు కనుక ఈ యజ్ఞఫలం దేశమంతా వ్యాపించి నాలుగు అంగుళాల్లో విత్తనాలు పాతిన వాళ్ళకందరికీ ఓషధులు ప్రతిష్ఠితిని పొందినటువంటివి సస్యాన్ని బాగా ఇస్తాయి అని అంతవరకు చెప్పాలి దీని అర్థాన్ని. వీడి యజ్ఞంలో చేసిన పని లోకానికంతకీ క్షేమంగా ఉపయోగిస్తుందని చాలా చోట్లలో ఉంది ఆ విషయం. ఆ ఒక యజ్ఞంలో ఈ నల్లటి ఊలు ఊర్ణాస్తుక అంటారు, దాన్ని పట్టుకొచ్చి ముడియాలి. ఎందుకురా ముడి వేయడం అని. ఈ ముడి వేయకపోతే, ముడి వేస్తే ఆ ఆ సంవత్సరం ఆ ప్రాంతంలో పాములు కరిచే స్వభావం కలిగిన పాములు కరవకుండగా అవుతాయట ఈ పీక ముడేసేసినట్టుగాను. వేదంలో చెప్పింది ఆ ఫలం. యజ్ఞాలు ఎక్కడా జరగ పూర్వకాలంలో పాములు కరిచి చచ్చిపోయారనేటువంటి మాటలు ఎక్కువగా ఉండేవి కావు. అక్కడక్కడ యజ్ఞాలు జరుగుతూ ఉండేవి కనుక ఎక్కడ యజ్ఞం జరిగితే కొంతమేర దాని ఫలం వ్యాపిస్తుంది. కనీసం జిల్లాకి ఓ యజ్ఞమైనా జరిగితే ఆ పాములు కరవడం అనేది తగ్గవచ్చు. దంతశూకములు అంటే కరిచే స్వభావము కలిగినటువంటి పాములు. ఈ ముడి వేసేసి వేస్తే అదంతశూక స్తాగం సమాహ సర్ప తాగం సమాగం సర్పాభవంతి. ఆ సంవత్సరం అది సంవత్సరం దాకా పట్టెడుతుంది అది అని ఇట్లా యజ్ఞంలో చేసిన ఫలం వల్ల ఆ వాతావరణానికి అంతకీ కూడా ఆ ఫలితం లభించేటటువంటి ప్రక్రియ వేదంలో చెప్పారు కనుక ఇక్కడ వేదికను నాలుగు అంగుళాలు లేదా ఎంతవరకు మెత్తగా కుదురుతుందో అంతలోతే తవ్వి జాగ్రత్తగా తయారు చేస్తే ఈ యజ్ఞవేదిక ఫలం భూమికి అంతకీ వ్యాపిస్తుంది అని దాని ఉద్దేశ్యంతో అక్కడ యజ్ఞ ప్రకరణంలో చెప్పారు ఈ మాటను. ఈ కల్పంలో ఈ యజ్ఞ యజ్ఞదృష్టితో చెప్పే వ్యాఖ్యానంలో అంతవరకు చెప్పాం వేదిక కోసం. కానీ వస్తుతః వ్యవసాయ దృష్టితో దీన్ని చెప్పవలసి వస్తే అక్కడ తవ్వడమే కదా. కాబట్టి అక్కడ కూడా నాలుగు అంగుళాల లోతు వరకు శుభ్రంగా నేల ఉన్నట్లయితే ఈ మామూలు ఓషధులన్నీ కూడా ఈ కంది గింజలు, మిసర గింజలు, మిసర గింజలు ఇలాంటివన్నీ వాటికి సరిపోతాయి. అట్లా కాదంటే మేము ఏదో ఇంత కొబ్బరి మొక్క కట్టుకొచ్చి పాతాము అంటే దానికి తగిన రీతిలో పాతాలి అనే విషయం కూడా ఇక్కడ సూచితమవుతోంది.
దా ఓషధికి సంబంధించినటువంటి ప్రక్రియ చెబుతూ అపరిమితంగా తవ్వు లేదా పరిమితంగా తవ్వు, నాలుగు అంగుళాలు తవ్వు అని ఈ ముక్కలు చెప్పడం ద్వారా వీటిన్నింటికీ ప్రమాణం చూపించాలి కదా ఎక్కడో అక్కడ. అంటే ఏ ఓషధి ఎంతలో పాతుకుంటుందో అంతవరకు తవ్వు అని తేలింది చివరికి. వేదం చెప్పినా చెప్పినట్టా లేనట్టా? ఇప్పుడు వాటిని మనం గ్రహించగలిగితే, లోకానికంతకీ పంచగలిగితే, వారు పంచుకుంటే సర్వక్షేమములు కలుగుతాయి, అందులో అనుమానం ఏమీ లేదు.
చెప్పిన.